నా పేరు చూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీనండి. ఇప్పుడు గన్నేరుపుట్టు పంచాయతీ పొర్లు గొప్పుగరువు గ్రామాల్లో ఉన్నాము. ఈ గ్రామాలకి తారు రోడ్డు కావాలని ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. గవ్వలమామిడి జంక్షన్ నుండి ఇక్కడ సుమారు 3 కిలోమీటర్ ఉంటుంది. మరి మండల పరిషత్ నిధులతో నేను రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మా ప్రజలందరూ కూడా తారు రోడ్డు కావాలని డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు ఏదైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు, ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్టు కానీ, ఎవరైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు ఒక ఆశా వర్కర్ తీసుకెళ్ళినప్పుడు కూడా రోడ్డు సక్రమంగా లేక అంబులెన్స్ రాలేదు. ఆ రోజు మరి చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రామాలకి ఇక్కడ పీటీఎస్ గ్రామం కూడా కలిసి ఉంది. కాబట్టి ప్రధానమంత్రి జన్మన్ పథకంలో కూడా ఈ గ్రామానికి తారు రోడ్డు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ పలు సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య మాత్రం తారు రోడ్డు. తారు రోడ్డు కావాలని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. తక్షణమే తారు రోడ్డు కావాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా నినదించడం జరిగింది. తారు రోడ్డు గ్రాంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఒక రెండు.